కీర్తన పుస్తకం ఐదు పదకొండు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. కీర్తనలు నాలుగు ఏడు. ఆ, ఆ, ఆ. అబ్బా ఈ సంవత్సరం భలే పంట పండింది, అబ్బా అనుకున్న దానికంటే బాగా వచ్చింది, అబ్బా హ్యాపీ ఎంజాయ్. అరే సిగ్గులేనాడా, నేను చెప్పట్లే, దేవుడు ఒక చోట చెప్పాడులే, అది మ్యాటర్ కాదు కానీ వదిలిపెట్టేస్తున్నా. అసలు దాంట్లో ఆనందం, అబ్బా బాగా పంట పండింది, అసలు అందరికంటే వీడికే బాగా పండిందిరా ఈ సంవత్సరం, ఒక రూపాయి వీడికే మిగిలిందిరా, అబ్బా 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 అని ఆనందపడి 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 చేలో పడి ఎగబడి అత్తో తేడా పడితే మొత్తం పోయింది, అప్పులు పాలైపోయి తిప్పలు తెచ్చుకోవడానికి రెడీ అయిపోయావు. ఐదు ఎకరాలు వేసావు, పంట బాగా పండింది, ఒక రూపాయి వచ్చింది, జాగ్రత్త చేసుకోకుండా తెలుగుకి ఎవరు పది ఎకరాలు ఎత్తే ఆశ ఆశ ఆశ.